వెళ్దాం. జనార్దన్ గారు, చట్టసభల్లో ఈ కల్పించడం అనే దగ్గరకు వచ్చేప్పటికీ నాకు బోధపడిన అంశం ఏంటంటే, మూడు పర్యాయాలు మీరు ప్రభుత్వం అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ని అటు సంయుక్తంగాను ఇటు విభజిత ఆంధ్రప్రదేశ్ని కలిపి మూడు సార్లు పరి పరిపాలించారు. నేను చెప్పేది Chandrababu గారి హయాం, రామారావు గారి రామారావు గారి విషయంలో మచ్చలేదు, ఆయన అసలు మనం టచ్ చేయకూడదు. సో బీసీలకి ఒక సాధిక రాజకీయ సాధికారికత దిశగా ఆయన వేసిన అడుగుల్ని ఎవడు ఇంకో రెండు మూడు వందల ఏళ్ళ పాటు ఎవరు మర్చిపోరు, సమాజం మర్చిపోదు ముందర. అందువల్ల ఆయన అంశం పక్కన పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు టికెట్లు ఇవ్వటం మొదలెట్టి సొంత సామాజిక వర్గం రెడ్లను పక్కన పెట్టి బీసీలకు టికెట్లు ఇవ్వటం మొదలెట్టిన తర్వాత హఠాత్తుగా తెలుగుదేశం నిద్ర లేవటం వెనక ఉద్దేశం ఏంటి? రెండోది, ఇది ఈరోజు తెలుగుదేశంలో చేరినా లేదా చేరుతున్న వాళ్ళని చెత్తతో పోల్చారు. ఇప్పుడు గుమ్మనూరు జయరాం, ఆయన అనంతపురం జిల్లా మొత్తం రాయలసీమ పొరుగు రాష్ట్రం నుంచి జనాల్ని తీసుకొచ్చి పేకాట ఆడిస్తారు, చెత్త అన్నారు. ఆ చెత్త ఈరోజు వీళ్ళ పార్టీలో చేరగానే పరమాన్నం అయిపోయిందా? ఆయన అవధూత అయిపోయాడా? నిన్న అదే వేదిక మీద ఆయన చూసాం, కండువా కప్పి తీసుకున్నారు.
మంత్రి గారా?
అవును.
ఓకే. ఇప్పుడు వాసుదేవన్ గారు, ముఖ్యంగా ఇప్పుడు మీరు జగన్ గారికి సంబంధించిన అంశం, మీరు బీసీలకి సంబంధించిన అంశం తీసుకున్నట్టయితే వైసీపీ చాలా స్ట్రాటజిక్ గా గత ఎన్నికల్లో వారు ఎన్నికల ముందు కూడా పాదయాత్ర సంబంధ సందర్భంగా కూడా అదే ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ప్రాధాన్యత ఉండి ఎక్కువ శాతం ఉండి కాపులు మొత్తం ప్రజాప్రతినిధులుగా ఉన్న జిల్లాలోనే అతను ప్రకటించారు. ఏమనంటే తాను రిజర్వ్ కాపు రిజర్వేషన్ సంబంధించిన అంశంలో బీసీ రిజర్వేషన్ తాను ఇవ్వలేను, కాబట్టి నా విధానం ఇది అనేది కాపు రిజర్వేషన్ మీద ఆయన ప్రకటించారు, పాదయాత్రలో ప్రకటించారు. అదే సందర్భంలో తాను బీసీలకి ప్రాధాన్యత ఇస్తాను, బీసీలతోటి వెళ్తాను, అవసరమైతే నాకు కాపులు నన్ను నమ్మే కాపులు నాతో వస్తారు, కానీ దాంట్లో ఎవరి కాపులు వాళ్ళకుంటారు, తెలుగుదేశంగా లేదంటే జనసేనగా లేదంటే వైసీపీగా ఎవరి కాపులు వాళ్ళకుంటారు అనేది ప్రకటన చేసి బీసీ విధానంతో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బీసీ ఫ్యాక్టర్ తోటి ఎన్నికల్లోకి వెళ్ళారు. ఎన్నికల్లోకి వెళ్ళటమే కాకుండా ఆ సందర్భంగా ఆయన ఆ విజయం వైపు వెళ్ళి అధికారంలోకి వచ్చి అదే ప్రకటన మళ్ళీ అసెంబ్లీలో కూడా చేశారు. తాను ఆ విధానంగా తాను వెళ్ళానని, దాన్ని కాపులు కూడా నమ్మారని, ఆ విధంగా తాను అధికారంలోకి వచ్చారని, రిజర్వేషన్ల మీద తాను ఇవ్వలేనని, తన పరిధిలో లేదని, కేంద్ర పరిధిలో ఉందనేది స్పష్టత ఇచ్చారు. ఆయన వైసీపీ పార్టీ తన పక్కనే బీసీ ఉన్నట్టు, తన పక్కనే ఎస్సీలు ఉన్నట్టు అనేదాన్ని చెప్పుకుంటూ వైసీపీ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. అయితే మీరు అన్నట్టుగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి బీసీల పక్షపాతిగా బీసీలను పెంచుకుంటూ బీసీ నాయకత్వాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు పెద్దలు ఎన్టీ రామారావు గారు దాన్ని ఆ విధానంతో ముందుకెళ్తూ ఎంతో మంది బీసీ ముఖ్యుల్ని, నాయకుల్ని తన తర్వాత ఇప్పుడు ఎర్రంనాయుడు గారు కానీ లేదా కళా వెంకటరావు గారు కానీ ఆ శ్రీరామచంద్రయ్య లాంటి పెద్దలు ఇట్లా చాలా మంది ముఖ్యమైన నేతల్ని ఆ రోజు సెకండ్ ఫేజ్ లో తన తర్వాత ఉన్న ముఖ్యుల్ని బీసీలుగా లేదంటే మేధావులుగా చాలా మందిని చూపించుకుంటూ తెలుగుదేశం పార్టీ ముందుకెళ్ళింది. కారణాలు ఏదైనా రాష్ట్రం విభజన జరిగిన తర్వాత పెద్దలు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా అమరావతి నుంచి పాలన సాగించే సందర్భంలో బీసీలకు సంబంధించిన అంశంలో కొంత గ్యాప్ అనేది ఏర్పడిన మాట వాస్తవం. ఎందుకంటే ఆ గ్యాప్ గనక ఏర్పడిపోయినట్టయితే తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది. ఈ రోజు జయహో బీసీ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్న తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో గనక ఆ విధంగా పోయి ఉన్నట్లయితే, ముందు నుంచి ఆ స్పష్టత కనుక ఇచ్చి ఉన్నట్టయితే బీసీలు కూడా ఆలోచించుకునే పరిస్థితి ఉండేది. వైసీపీ పక్షాన కంటే కూడా తెలుగుదేశం పక్షాన మొదటి నుంచి గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ తమని తమ నాయకుల్ని ఆదరించింది, ముందు తీసుకెళ్ళింది అనే పరిస్థితి కొంత కలిగేది. ఏదైతే ఇప్పుడు జయహో బీసీ అనే స్పష్టత బీసీలకి ఇచ్చిందో యాభై శాతంగా ఉన్న బీసీలు దీని మీద ఆలోచించే పరిస్థితి ఉంటది. అదే పక్షంలో ఏదైతే వైసీపీ ఒక పక్క తాము కాపులు కాకుండా ఇరవై ఐదు పక్షాన ఇరవై ఐదు శాతం ఉన్న కాపులు, యాభై శాతం ఉన్న బీసీలు, బీసీ వర్గాలు, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతోటే రాజ్యాధికారం అటుగాని ఇటుగాని ఉండే పరిస్థితి ఉంటది. రెండు నుంచి ఐదు పర్సెంట్ ఉన్న వర్గాలే రాజ్యాధికారం వైపు ఉన్నాయి, రాజ్యాధికారంలో కొనసాగుతా ఉన్నాయి. కానీ ఇక్కడ గ్యాప్ అనేది ఏదైతే బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి కాపుల మధ్య గ్యాప్ అనేది పెంచుతూ కులాన్ని కులాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఏదైతే దాంట్లో వర్గాలు ఉన్నాయో నూట యాభై పైచీలకు బీసీ వర్గాల్ని, ఆరు శాతం ఆరు రకాలుగా ఉన్న కాపుల్ని, మైనారిటీల్లో ఉన్న వర్గాల్ని వివిధ రకాలుగా విభజిస్తూ పాలిస్తూ ఆ రాజ్యాధికారంలో ఉన్న కులాలు వాళ్ళని రాజ్యాధికారంలో కొనసాగుతా ఉన్నారు. ఇక్కడ ఏదైతే గ్యాప్ ఉన్న ఈ వర్గాలు ఇవన్నీ కూడా వేరువేరుగా విడిపోయి ఉన్నాయి. ఎస్సీలో చూసుకుంటే మా దాంట్లో ఎంఆర్పిఎస్ గా లేదంటే మాలలుగా దాంట్లో ఉన్న వర్గాలు, సేమ్ టైము ఎస్టీల్లో, సేమ్ టైము బీసీల్లో, అట్లా ఎవరికి వాళ్ళని విడగొట్టి రాజ్యాధికారం వైపు చాలా తెలివిగా కొన్ని వర్గాలు అయితే పోతా ఉన్నాయి, ఆ విధంగా పోయినాయి. కానీ ఈ వైసీపీకి సంబంధించిన అంశంలో కానీ తెలుగుదేశానికి సంబంధించిన అంశంలో కానీ ఈసారి ఎక్కువగా బీసీ స్లోగన్ అనేది తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంలో బీసీలు ఎస్సీలకు సంబంధించిన అంశంలో ఎస్సీల్ని ఓన్ చేసుకుంటూ వైసీపీ ముందుకెళ్తా ఉంది, తమ పక్కనే ఎస్సీలు ఉన్నారనేది స్పష్టత పదే పదే వైసీపీ పోవటమే కాకుండా ఆ విధంగా ముందుకు పోతా ఉంది. కానీ ఏదైతే బీసీ వర్గాలు ఉన్నాయో గతంలో బీసీల పక్షపాతి తానే అని తన వైపే ఉన్నారని వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ప్రధానంగా బీసీల పక్షాన ఫోకస్ చేసినాయి. ఏదైనా ఎన్నికలకు సంబంధించే మీరు అన్నట్టుగా రిజర్వేషన్ లేకుండా కూడా స్థానిక సంస్థల్లో ఆ రిజర్వేషన్ సంబంధించిన అంశంలో గతంలో ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి తొమ్మిది పర్సెంట్ తగ్గి వెనక్కి వచ్చిన సందర్భంలో అనేక ఆందోళనలు కొనసాగాలి. ఈ నాలుగున్నర ఏళ్ళు సంవత్సరాల నుంచి బీసీల పక్షాన అనేక ఉద్యమాలు కొనసాగాలి, న్యాయ పోరాటాలు కొనసాగాలి. లేదంటే ఎందుకు తగ్గించారనేది వాయిసే చాలా మందికి తెలియదు.
నేను నేననేది అదే జనార్దన్ గారు, నేను అడుగుతున్నది కూడా అదే.
ఇంత పర్సంటేజ్
ఏంటంటే అడుగుతున్నది అంటే తెలుగుదేశాన్ని. ఇప్పుడు మీరు లేవనెత్తిన అంశం, నాలుగున్నరేళ్ల పాటు మీరు ప్రధాన ప్రతిపక్షంగా ఉండి మీరు మీ హౌస్ అరెస్టులకి కన్ఫైన్ అయిపోయి పోలీసులు ఇళ్ళకి పిలిపించుకొని హౌస్ అరెస్ట్ బయటకు వస్తే ఎక్కడ ఎండలో తిరిగితే కందిపోతామనే భయంతో ఇళ్ళకి పిలిపించుకుని హౌస్ అరెస్టులు చేయించుకొని సోషల్ మీడియాలో కనపడ్డాయి. You name few leaders అండి. గట్టిగా చూస్తే యొక్క ఉత్తరాంధ్రలో అయ్యన్న పాత్రుడు గారు, పల్లా శ్రీనివాసు ఇలాంటి వాళ్ళు రోడ్డు, గంటా శ్రీనివాసు అనే ఆయన ఎండ తగలడు, ఆ ఎండ తగలదు ఆయన అసలు, మరి ఆయన ఎప్పుడు కనపడ్డు. వేరే అయ్యన్న పాత్రుడు కానీ పల్లా శ్రీనివాసు కానీ రోడ్డు మీదకి వస్తారు. ఇటువైపు చూడండి మిగిలిన వాళ్ళు, అచ్చెన్నాయుడు గారు ఏదైనా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడే ఆయన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అని అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఏ పార్టీ లేదు ఇంకోటి లేదు అంటాడు, అది ఆ ఆ ఖాళీలు మనం ఇక్కడ పూరించలేం, అలాంటి మాటలు మాడుతుంటాడు ఆయన. వీళ్ళు మరి బీసీ నాయకులయ్యండి, బీసీ సాధికారకత కోసం నాలుగున్నరేళ్ళ పాటు చేసిన పోరాటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత మనల్ని గెలిపిస్తుంది అనే ఒక గుడ్డి ఫార్ములా, ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్ మోసగాళ్ళు మోసగాడు ఫార్ములా అది. ఇవాళకి దాని మీదే అదే ఫాలో అయిపోతూ అతిపెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద వ్యూహకర్త Chandrababu నాయుడు గారు పెద్ద తప్పిదం చేయలే. అదొకటి.
వాసుదేవన్ గారు,
ఒక నిమిషం అండి, let me complete. రెండో అంశం వచ్చేప్పటికీ రిజర్వేషన్లు కల్పించే విషయంలో మీరు కాపులను కూడా బీసీ సమాజంలో కలిపేసేయాలన్న చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. మీకు తెలుసు కేంద్రం దగ్గర అది ఆగిపోతుంది, లేదా మనకి ఎలాగో లీగల్ టీం ఉంది, ప్లాన్ బి ఉంటుంది, ఎంబడే కేసులో ఇస్తాం, వేయించాం, స్వయంగా వేయించారు, అది కాస్త అటకెక్కింది. ఈరోజు అవన్నీ పక్కన పెట్టి కాపులు కూడా బీసీలే మాతో కలుపుకుంటున్నాం, మేము తెలుగుదేశం అధికారంలోకి వస్తే కాపు నాయకుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చెప్పి ప్రకటించే ధైర్యం ఉందా? కనీసం రిజర్వేషన్ పరంగా అయినా Chandrababu కి లేదు కదా.
వాసు గారు, వాసు గారు ఇప్పుడు ఏఎస్ రావు గారు మాట్లాడే ముందు ఒక్క నిమిషమే. ఇప్పుడు మీరు కాపు అంశం తీసుకొచ్చారు. ఏదైతే గతంలో నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రధాన పాత్ర పోషించారు కాపు వర్గాలు, ఈసారి తెలుగుదేశం పార్టీ అధినేత వైపు నుంచి కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ రాయలసీమ ఆరు జిల్లాల్లో బలిజలు చాలా కీలక పాత్ర తెలుగుదేశం పార్టీకి అంత ముందు నుంచి కూడా వెన్నండి ఉండే ఆ, మా వర్గం.
Very true.
ఆ ఆరు జిల్లాల్లో అసలు బలిజల పక్షాన ఈ రోజు దాకా తెలుగుదేశం పార్టీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇరవై ఐదు పర్సెంట్ దామాషా ప్రకారం నల మాకు నలభై మూడు ఎమ్మెల్యే సీట్లు, ఏడు పార్లమెంట్ సీట్లు కాపు వర్గాలకు రావాలి. తూర్పు శ్రీకాకుళం నుంచి మనకి అనంతపురం, రాయలసీమ, కడప దాకా. కానీ ఎక్కడా కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ ఒక పక్కన బీసీ వర్గాలు కావాలని అనుకుంటున్నా ఇప్పటిదాకా ప్రకటన చేయలేదు, దానికి సంబంధించి ఆలస్యం జరిగింది. అదే బీసీ కాపు వర్గాలకు సంబంధించి ఈ రోజు దాకా తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తామని కానీ కానీ లేకపోతే మరొకమైన అంశం కానీ ఇన్ని సీట్లు ఇస్తామని కానీ ఈ రోజు దాకా అధినేత Chandrababu నాయుడు గారి దగ్గర నుంచి కాపు అనే పేరే రాలేదు. అయితే తెలుగుదేశం పార్టీ ఏం చూస్తా ఉందంటే జనసేనకి ఇచ్చే అన్ని సీట్లు కూడా కాపు వర్గాల కోటా కింద చూస్తా ఉన్నారు. అది జనసేన కూడా ఒక రాజకీయ పార్టీ, కాపు పార్టీ కాదు. కాపు కుటుంబం నుంచి వచ్చిన పార్టీ కాబట్టి కాపులు ఓన్ చేసుకుంటా ఉన్నారు.
కాపు పార్టీ అది ఎలా చూస్తారండి? తప్పు కదండి. నేను అనేది అదే, నే నేను అనేది అదే, కేవలం జనసేన మీద కాపు ముద్ర ఎలా వేస్తే అది కరెక్ట్ కాదు కదా అంటున్నా.
జనసేన అధినేత కుటుంబ సభ్యుడిగా చూస్తా ఉన్నారు.
అది కరెక్టా?
కానీ తెలుగుదేశం పార్టీకి కాపు వర్గాల నుంచి చాలా నష్టం జరిగే అంశం ఇది. ప్రకటన ఇవ్వాలి, ఏదైతే దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలి. ఇప్పటికీ సమయం మించిపోయింది కాదు. ప్రధానంగా బలిజలకి రాయలసీమ ప్రాంతంలో సీట్లు కేటాయించాలి. కాపు విధానం మీద తెలుగుదేశం పార్టీగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో కాపు వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో దాని మీద స్పష్టత ఇచ్చి ప్రకటన చేయాలి.
ఇప్పుడు తొంభై నాలుగు సీట్లు అనౌన్స్ చేశారు సార్, అందులో ఇరవై సీట్లు పైగా కమ్మవారికి ఇచ్చారు. అంత మాత్రాన అది దాన్ని కమ్మ పార్టీ అంటామా? జనసేన కాపు పార్టీని ఎలా వాళ్ళు ముద్రేసి కాపుల్ని కాపుల సీట్లన్నీ జనసేనకి ఇచ్చేసి మీరు కాపులకి ఇచ్చేయండి అంటే ఒక రకంగా బీలిటిల్ చేయటం కదా, ఇది దుర్మార్గం కాదా ఇది? జనార్దన్ గారు రైట్.